ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని మరీ మరీ అడుగుతూ ఈరోజు వీడియో అయితే సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీకోసమే ఒక అదృష్టాన్ని తెచ్చిపెట్టేటటువంటి శుభవార్తతో ఈరోజు ఈ సాయి నీ ముందుకు వచ్చాను. మరి ఈ శుభవార్త ఏమిటో, అదృష్టంతో కూడినటువంటి నీ జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనే పూర్తి విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోమ్మా అని అంటున్నారు. మరి సాయినాథుని సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా సాయినాథుని సందేశం మనకు చాలామంది కంటే ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయక్క. అటువంటప్పుడు చాలా చికాకుగా ఉంటుంది. ఎక్కడెక్కడో ఎన్నో పరిష్కార మార్గాలు అనేది మేము చూసాము, కానీ మాకు ఎక్కడా కూడా ఉపశాంతి అనేది జరగలేదు బాబు అక్క. నాకు మా సమస్యలు తగినటువంటి పరిష్కారం అనేది ఈ వీడియోలు చక్కగా బాబావారి సందేశాల రూపంలో మాకు అందిస్తూ ఉన్నారు. ఒక చక్కటి పరిష్కారాన్ని అయితే మాకు తెలియజేస్తూ ఉన్నారు. సాయినాథులు మాకు చెప్తూ ఉంటే ఆ వాక్కు అనేది మాకు చాలా బాగా కనెక్ట్ అవుతుందక్క, చాలా ధన్యవాదాలు అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. నేను మీ నుంచి కోరుకునేది అది ఒక్కటే. మీరు కొంత చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ పెట్టినట్టయితే అది ఆ వీడియో అనేది మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అవుతుందని ఆశ. మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని మరీ మరీ మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందామా? బిడ్డ, అదృష్టంతో కూడినటువంటి గొప్ప శుభవార్తను తెచ్చిపెట్టేటటువంటి మంచి మాటలను ఈరోజు సందేశం ద్వారా నీకు అందించబోతున్నాను. మరి నా మాట ప్రకారంగా నేను చెప్పేటటువంటి ఈ సందేశంలో ఉన్న అర్థాన్ని తెలుసుకుని నీ మనసును నిర్మలంగా ఉంచుకో అని అంటూ ఉన్నారు సాయినాథుడు. చూడమ్మా, ఎన్నో విధాలుగా అంటే నిన్ను కొంతమంది మోసం చేశారు. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని కూడా అంతా వారు అనుభవిస్తూ ఉన్నారు. నిన్ను మాత్రం చాలా బాధ పెడుతూ ఉన్నారు. అసలు కారణమే నువ్వు అంటే వారు లాభాన్ని పొందారు అంటే అందుకు కారణమైన వాడివి నీవే. అలాగే నీ కష్టంతో వారు సుఖాన్ని అనుభవిస్తున్నారు.
కేవలం నువ్వు కష్టం చేస్తే నీకు వచ్చినటువంటి అంటే నీకు రావాల్సినటువంటి ధనాన్ని కూడా వారు అనుభవిస్తున్నారు, నీకు రాకుండా చేస్తున్నారు. కష్టమంతా నీది, ప్రతిఫలం ఏమో వారు అనుభవిస్తున్నారు. అన్ని విధాలుగా కూడా వ్యాపారంలో కానీ, లేదంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో కానీ, ప్రతి పనిలోనూ వారు ఎన్నో రకాలుగా నీ ద్వారా లాభాన్ని అయితే పొందుతూ ఉన్నారు. నిన్ను మాత్రం చాలా అంటే చాలా దారుణంగా మోసం చేశారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో అసలు ఏ దారి కనిపించక అన్ని మార్గాలు మూసుకుపోయి ఏమి చెయ్యాలన్నా కూడా భయంతో కూడినటువంటి పరిస్థితులు నీకు ఏర్పడ్డాయి. చుట్టూ ఎవరిని నమ్మాలో అర్థం కాకుండా ఉంది పరిస్థితి. పోనీ ఎవరినైనా నమ్మితే వారు ఏ విధంగా మోసం చేస్తారా లేదా, లేదంటే మనల్ని ఏదైనా సరే అవసరానికి వాడుకుంటున్నారా, ఈ విధమైనటువంటి ఎక్కువ అనుమానాలు నీలో పెరిగిపోయాయి. ఇందుకు కారణం కూడా లేకపోలేదు. ఎందుకు అంటే నిన్ను మోసం చేసిన వారు ఇప్పుడు నిన్ను నీ పరిస్థితులను అర్థం చేసుకోకుండా, కనీసం నీకు తగినటువంటి సహాయాన్ని కూడా అందించకుండా కేవలం తమాషా చూస్తున్నట్టు చూస్తున్నారు. చూడు, లోకం తీరు పూర్తిగా మారిపోయింది. ఎవరైనా సరే అవసరం కోసం మాత్రమే తలుపు తడుతున్నారు. అవసరం తీరిపోయిన తర్వాత మనం ఎంత బాధలో ఉన్నా కూడా కనీసం పలకరిస్తే మరలా ఏదైనా వారికి సహాయం అడుగుతారేమో, లేదంటే వారికి ఏదైనా కానీ తన వంతుగా ఏదైనా డబ్బు రూపంలో ఇవ్వాల్సి వస్తుందేమో అనే విషయంలో బాధపడుతూ ఎవ్వరూ కూడా కనీసం పలకరింపు కూడా రావడం లేదు. ఇప్పుడు నీకున్నటువంటి పరిస్థితి కూడా అంతే. చూడు, నువ్వేమీ బాధపడవలసిన పని లేదు. ఇప్పుడు నీ పరిస్థితి చూసుకొని నువ్వేమి దిగాలు పడవలసిన అవసరం కూడా లేదు. నీ పని నువ్వు మరలా కొనసాగించు. నీ వంతుగా నువ్వు కష్టపడు, శ్రమించు. ఎవరో నిన్ను మోసం చేశారని నువ్వు మరలా ఎక్కడ ఉన్నవాడివి అక్కడ ఆగిపోతే నీ జీవితంలో నువ్వు కోలుకోలేవు. ఏదైనా సరే మనకంటూ భగవంతుడు ప్రసాదించిన అన్ని రోజులు మన వంతు మన కష్టం చేసుకుంటూనే పోవాలి. ఎవరు నిన్ను మోసం చేసినా కానీ నీ వంతుగా నువ్వు మరలా ప్రయత్నాన్ని అయితే మొదలుపెట్టు. వారికి కూడా నువ్వు ఒక గుణపాఠం చెప్పాలి అనుకుంటే మరలా నువ్వు సంతోషంగా నీ పనిని ఆనందంగా కొనసాగించు. అయ్యో, వీడిని ఎంత మోసం చేసినా కూడా మనకంటే మరలా వీడు ఉన్నత స్థాయిలో ఉన్నాడే, సమాజంలో మంచి గౌరవాన్ని పొందుతున్నాడే అని నిన్ను వాళ్ళు చూసి కుళ్ళుకోవాలి. నిన్ను చూసినప్పుడల్లా వారు వీడు చాలా చక్కగా మంచిగా ఒక మంచి పొజిషన్లోకి వచ్చేసాడే, మనల్ని అంటే మనల్ని కూడా చెప్పకుండా వీడు ఏ విధంగా ఎలా వచ్చాడు అని వారు కూడా ఆశ్చర్యపోయే విధంగా నీ జీవితం ఉండాలి. అలా ఉండాలి అంటే తప్పకుండా నువ్వు మునుపటిలాగా తిరిగి నీ తెలివితేటలన్నింటినీ కూడా పుంజుకుని మంచిగా అభివృద్ధి చెందాలి. నీకు నేను ఆసరాగా ఉంటాను, సహాయంగా కూడా ఉంటాను, అన్ని విధాలుగా నీకు చేదోడు వాదోడుగా నీవెంటే నిలబడతాను. కనుక ఎవరిని నమ్మాలి బాబా అని నువ్వేమీ బాధపడ పనిలేదు. నిన్ను తప్పకుండా ఆదుకునే ఒక మనిషిని పంపిస్తున్నాను. వారి వంతుగా నీకు ఏదో ఒక సహాయాన్ని అయితే అందిస్తారు.
ఆ సహాయం ఈ బాబానే నీకు చేశానని పరిపూర్ణంగా నమ్ము. వారికంటే గొప్పగా అదృష్టమైనటువంటి జీవితాన్ని నీకు అతి త్వరలోనే ప్రసాదిస్తాను. మంచి శుభవార్తలతో నిండినటువంటి రోజులు నీకు నీ కళ్ళ ముందే ఉంచుతాను. ఇప్పటికైనా నాపై నమ్మకంతో ముందుకు అడుగు వెయ్యి. ఇప్పుడు నీకు జరిగినటువంటి నష్టాన్ని నీవు ఎలాగూ పూడ్చలేవు. ఇక నుండైనా కానీ నీకు తప్పకుండా జీవితంలో మంచి అంటే ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందడానికి మాత్రం తప్పకుండా నీవు అర్హత పొందే తీరుతావు. చూడు తల్లి, ఒకరోజు మనకు అనుకూలంగా లేదని మరలా మనకు అనుకూలంగా ఉండదేమో అని ఒకరు మనల్ని మోసం చేశారని మరలా మన చెంతకు వచ్చిన వారు కూడా అందరూ కూడా మోసపూరితమైన వారు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. కనుక ఎవరు ఎలాంటి మనస్తత్వం అనేది మనకు మనమే తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. అలాంటి లోకంలో మనం బ్రతుకుతున్నాం అని తెలుసుకోవాలి. నీకు ఎప్పుడు కూడా నీ బాబా ఆశీర్వాదాలు ఇస్తూనే ఉంటాను. నీ వెన్నుంటి నేను నడిపిస్తాను నిన్ను. నీకు వచ్చిన భయం ఏమీ లేదు. నీ బాబా నీకు తోడుగా ఉంటాను. ఎప్పుడు కూడా నువ్వు అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు అడుగు వేస్తూ నీకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకో. ఆ పైన అంతా నేను నీ నీకు అన్ని అవకాశాలను కల్పిస్తూ ఉంటాను. నీ త నీ త నీ సాయి నీ త నీ వెంట ఉంటే నీకు భయం ఎందుకు బిడ్డా? నీ సాయి నీకు ఉండగా నీకు ప్రతి ఒక్కటి కూడా విజయం చేకూరేలాగా నేను అందిస్తూ ఉంటానుగా. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటారండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరికీ సాయిరామ్ అండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.